శ్రీరామచంద్రాయ నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము 109వ సర్గము. రామరావణుల మధ్య జరుగుచున్న ఘోర యుద్ధమును జూచి వానర వీరులును రాక్షసయోధులును నివ్వెరపడుట. రాముడు రావణుడు ఇరువురును తమ తమ రథములపై నుండి చేయుచున్న ఘోరమైన యుద్ధము సర్వలోకములను భీతిల్ల చేయుచుండెను. అనంతరము అటు రాక్షస సైన్యములు ఇటు వానర బలములు తమ తమ ఆయుధములను చేబూనియు రామరావణుల మహాయుద్ధమును చూచుటకు కుతూహలము కలవారై నిశ్చేష్టులై నిలబడియుండిరి. ఆ రామరావణులు ఘోరముగా పోరాడుచుండుట చూచి ఉభయపక్షముల వారును యుద్ధమును దర్శించుట యందు ఆసక్తులై మిక్కిలి ఆశ్చర్యపడుచుండిరి. ఉభయపక్షముల సైనికులును వివిధములగు ఆయుధములను ధరించి యుద్ధమునకు సిద్ధముగా నుండిరి. అయినను వారు ఆ మహావీరుల మధ్య జరుగుచున్న యుద్ధమును చూచుచూ ఆశ్చర్యచకితులై ప్రతిపక్ష యోధులతో యుద్ధమునకు తలపడక మౌనముగా నుండిరి. రాక్షస సైనికులు రావణుని, వానరయోధులు శ్రీరాముని ఆశ్చర్యముతో కన్నులప్పగించి చూచుచూ చిత్రాకృతులతో ఉండిరి. సమరాంగణమున రామ రావణులు ఇరువురును తమకు ఎదురైన శకునములను గమనించి పరస్పరము క్రోధావేశములతో కృత నిశ్చయులై నిర్భయముగా పోరాడసాగిరి. జయించి తీరవలెను అను దృఢ సంకల్పముతో శ్రీరాముడు చావునకైనను తెగించి పోరాడవలెనని రావణుడు గట్టి పూనిక వహించిన వారై సమరమునందు తమ బల పరాక్రమములను పూర్తిగా ప్రదర్శింపసాగిరి. అంతట మహావీరుడైన దశగ్రీవుడు మిగుల క్రోధమూర్తి అయి రాముని రథముపైనున్న ధ్వజమును లక్ష్యముగా చేసుకొని తన బాణములను ప్రయోగించెను. ఆ బాణములు ఇంద్రరథముపై గల ధ్వజమును తాకకయే రథశక్తి ప్రభావమున అవి నిర్వీర్యములై నేలపై పడిపోయెను. అంతట మహావీరుడైన శ్రీరాముడును మిగుల క్రోధావేశపరుడై ధనస్సును చేబూని రావణుడు చేసిన దానికి ప్రతిక్రియ గావించుటకు దృఢముగా నిశ్చయించుకొనెను. పిమ్మట రఘువీరుడు వాడి అయిన ఒక బాణమును రావణుని రథధ్వజముపై వేసెను. అది మహాసర్పము వలె నిరాటంకముగా మిరుమిట్లు గొలుపుచున్న తన తేజస్సుతో రివ్వున సాగి రావణుని రథధ్వజమును ముక్కలు గావించి భూమిని చీల్చుకొని పోయెను. అంతట ఖండింపబడిన ఆ రావణ ధ్వజము నేలపాలాయెను. మహాబలశాలి అయిన రావణుడు తన రథధ్వజము నేలపాలగుట చూచి క్రోధోద్రిక్తుడై అసహనముతో ఊగిపోవుచూ జ్వలించుచున్న అగ్నివలే మండిపడెను. రోషవసుడైన రావణుడు అవిచ్ఛిన్నముగా శరములను ప్రయోగించెను. రావణుడు మెరయుచున్న ఆ బాణములతో రాముని రథాశ్వములను కొట్టెను. బాణప్రహారములకు గురి అయినను ఆ దివ్యాశ్వములు ఏమాత్రమూ తొట్రుపడలేదు. కనీసము తమ స్థానముల నుండియును కదలలేదు. ఆ బాణములు తమపై పడినను ఆ హయములకు తామరతోడులు తాకినట్లు అనిపించెను. అందువలన అవి స్వస్థ చిత్తములతో నుండెను.
రాముని రథాశ్వములు ఏమాత్రము తొట్రుపడకుండుట చూచి రావణుడు రెట్టించిన కోపముతో మరల వాటిపై పరంపరగా శరములను ప్రయోగించెను. రావణుడు ఇంకను గదలను, ఇనుప గుదియలను, చక్రములను, ముసలములను, పర్వత శిఖరములను, వృక్షములను, అట్లే శూలములను, గండ్రగొడ్డళ్లను ప్రయోగించెను. ఈ శస్త్ర పరంపరాధికములును మాయాకల్పితములే. ఈ సంకుల సమరము భయంకరమైన ప్రతిధ్వనులతో ఎల్లరకును ఆందోళన కలిగించుచు భీతిని కొల్పుచుండెను. ఆ మహాయుద్ధమున అవిచ్ఛిన్నముగా ప్రయుక్తములైన వివిధములగు ఆ శస్త్రములను అన్నింటినీ క్రోధావేశపరుడైన శ్రీరాముడు తన శరములచే నివారించెను. అప్పుడు అవి శ్రీరాముని రథమును వీడి వానర బలములపై పడెను. పిమ్మట దశగ్రీవుడు రణోత్సాహమును ఏమాత్రము తగ్గిపోనీయక నిరాసక్తమైన మనస్సుతో వేలకొలది బాణములను ప్రయోగించెను. అవి ఏమాత్రము సందు లేకుండా ఆకాశమును పూర్తిగా కప్పివేసెను. పట్టుదలతో యుద్ధమునర్చుచున్న రావణుని జూచి శ్రీరాముడు అతని ఎడ అనాదరభావముతో నవ్వుచూ తన ధనస్సునందు నిశితములైన వేల కొలది బాణములను సంధించి ప్రయోగించెను. రామప్రయుక్తములైన ఆ బాణములను చూచి రావణుడు కూడా తన శరములతో ఆకాశమును కప్పివేసెను. ఆ ఇరువురును అవిచ్ఛిన్నముగా ప్రయోగించుచున్న ఆ బాణకాంతులతో నిండిన గగనము శరబద్ధమైన మరియొక ఆకాశముగా విరాజిల్లుచుండెను. ఆ బాణములన్నీయును లక్ష్యపూర్వకముగా సాగుచుండెను. ఆశించిన ప్రమాణములో శత్రువులను ఛేదించుచుండెను. ఆ అస్త్రములలో నిష్ఫలమైనది ఒక్కటియునూ లేదు. వారు ఇరువురును ప్రయోగించుచున్న బాణములు పరస్పరము ఢీకొనుచూ భూమిపై పడిపోవుచుండెను. కుడి ఎడమ చేతులతో బాణములను పరంపరగా ప్రయోగించుచున్న ఆ మహావీరులు తమ బాణ వర్షముచే ఆకాశమున ఏమాత్రము ఎడము లేకుండా చేసిరి. రావణుని హయములపై సారథిపై శ్రీరాముడు, రఘువీరుని రథాశ్వములపై సారథిపై దశగ్రీవుడు దెబ్బతీయుచుండిరి. అట్లు వారు పరస్పర ప్రతీకారములతో క్రోధోద్రిక్తులై ఘోర యుద్ధమును అద్భుతముగా కొనసాగించుచుండిరి. ఇట్లు జరిగిన ఆ సంకుల సమరము చూచువారికి ఒక క్షణకాలము రోమాంచమును గూర్చెను. మహాబలశాలులైన రామరావణులు నిశితములైన తమ శరములను ప్రయోగించుచూ తీవ్రముగా యుద్ధమునర్చుచుండిరి. ఆ రాక్షసరాజు తన రథధ్వజమును పడగొట్టినందులకు శ్రీరామునిపై మిక్కిలి కినుక వహించియుండెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి యుద్ధకాండమునందు ఇది 109వ సర్గం.